నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మామ. ఈరోజు వీడియో ఏంటంటే హాస్టల్స్లో వెజ్ కిచిడి ఎలా చేస్తారో ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన వీడియోలోకి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది మనం చేసే కిచిడిని బట్టి వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఒక కప్పు ఉల్లిపాయలండి. ఇందులో ఆవాలు వేయకూడదు, వట్టి జీలకర్రనే వేయాలి. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా మనం తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను 6-7 పచ్చిమిరపకాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేశాను. మనం తినే కారాన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత 4-5 బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న కూరగాయలు మాత్రం యూజ్ చేస్తున్నాను. బెండకాయలు కొద్దిగా వేగిన తర్వాత మరో 4-5 దొండకాయలు కూడా తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకుంటున్నాను. మనం వేసే కూరగాయలు కూడా 2-2 నిమిషాలు వేగితే సరిపోతుంది. మనం చేసేది కిచిడి కాబట్టి అన్నంతో పాటు అవి కూడా ఉడుకుతాయి, అందుకే 2 నిమిషాలు సరిపోతాయి. దొండకాయలు 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక కప్పు తోటకూర కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. క్యారెట్ ముక్కలు కూడా 2 నిమిషాలు వేయించాలి. 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు కిచిడీలో చాలా ఇంపార్టెంట్ది శనగపప్పు. 3 గంటలు నానబెట్టానండి. శనగపప్పు ఒక కప్పు వేస్తున్నాను. తోటకూర ఎంత వేసానో అదే కప్పుతో శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు అనేది చాలా ఇంపార్టెంట్. హాస్టల్స్లో వండే కిచిడీలలో కూడా శనగపప్పు కంపల్సరీ వేస్తారు. దీంతో టేస్ట్ కూడా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. శనగపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసుకొని ఒకసారి మనం కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగానే నానబెట్టిన బియ్యం అయితే ఇందులో వేసేస్తున్నాను. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అదే పెద్ద వంట అనుకోండి, ముందుగా నీళ్లు వేసి నీళ్లు ఎసరొచ్చిన తర్వాత బియ్యాన్ని అయితే వేస్తారు. హాస్టల్స్లో కూడా అలానే చేస్తారు. కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం, అది తక్కువ వంట కాబట్టి 2 గ్లాసుల బియ్యం నేను డైరెక్ట్ ఎలా నానబెట్టానో అలానే నీళ్ళతో పాటు వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని 20% ఉడికే వరకు మనము స్టవ్ పైన ఉంచుకుందాం. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి 20% రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం కిచిడికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. చూడండి, ఇంత 20% ఉడికింది కదా. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని 3-4 నిమిషాలలో అయితే కిచిడి రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేద్దాం. చూడండి, కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఫాస్ట్గా, టేస్ట్గా, హెల్దీగా కూడా కదా. ఇప్పుడు ఒకసారి మనం కలిపేద్దాం.
చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. దీన్ని మనం ఇందులో ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదు. బయట హాస్టల్స్లో ఎలా వండుతారో సేమ్ యాజ్ అలానే చేసాము. వేడి వేడి వెజ్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇంతకు హాస్టల్లో వండే కిచిడి మీకెట్లా తెలుసు అని అనుకుంటారా? నా చిన్నప్పటి నుంచి హాస్టల్ లైఫ్ నాకు లింక్ అయి ఉందండి. మా అమ్మ హాస్టల్లో జాబ్ చేసేది, అలాగే నేను కూడా హాస్టల్లో చదువుకున్నాను, అక్కడే జాబ్ కూడా చేస్తున్నాను. అందుకనే హాస్టల్లో వండే ప్రతి వంటలు నాకు ఐడియా ఉన్నాయి. హాస్టల్స్లో చేసే వంటలు బాగుండాయి అని అంటారండి కొందరు, కానీ అది ఇప్పుడు కాదండి, ఒకప్పుడు. ఇప్పుడైతే ఫుల్ టేస్ట్గా హెల్దీ అయిన ఫుడ్ పెడుతున్నారు. కానీ మన ఇంట్లో ఉన్నట్టు ఉంటుందా అండి? ఎంతైనా మన ఇంట్లో ఒక 10 మందికి చేసుకుంటే అక్కడ వందల మందికి వేయాలి, అంతే అంతే తేడా. కానీ ఫుల్ ఈ వెజ్ కిచిడీకి కాంబినేషన్ టమాటా చారు కానీ, చింత చారు కానీ, సాంబార్ కానీ, ఇంకా చింతపండు చారు అయితే సూపర్గా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.